ఒక వ్యక్తి యొక్క దీపం, ఒక వ్యక్తి యొక్క ఆత్మీయ జీవితం ఎప్పుడు ఆరిపోద్ది అసలు? ఆ మాట మళ్ళీ చదవండి ఒకసారి.
మీ నడుములు
మీ నడుములు కట్టుకొని ఉండుడి, మీ దీపములు ఆరిపోకుండా చూసుకోండి.
మీ దీపములు వెలుగుచుండనీయుడి.
వెలుగుచుండనీయుడి అంటే ఆరిపోకుండా చూసుకోండి అని అర్థం. ఏంటి అది ఆరిపోకుండా చూసుకోవాలి? మీ దీపం, మీ దీపం. రైట్ ప్రియులారా, ఈ రాత్రి దేవుడు ఈ కుటుంబం పక్షానైనా, ఈ స్థలంలోకి వచ్చిన మీ పక్షానైనా దేవుడు కోరుకునేది ఒకటే, మీ దీపాలు ఆరిపోకూడదని దేవుడు బ్రతిమలాడుకుంటున్నాడు. రైట్, ఇప్పుడు నేను ఏమంటానంటే, అసలు మన దీపం ఎప్పుడు ఆరిపోద్ది? ఎలా ఆరిపోగలదు? వెలిగించబడిన మనము, వెలిగించబడిన దీపంగా ఉన్న మనము, బాప్తీసం ద్వారా వెలిగించబడిన మనము, యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించబడిన అంగీకరించిన మనము, అలా ప్రభువుని నమ్మినటువంటి మనము వెలిగించబడ్డాం. ఈ వెలిగించబడిన మనము ఎప్పుడు ఆరిపోతాం? అసలు ఆరిపోతామా మనం? వెలిగించబడిన ఈ దీపాలుగా ఉన్న మనం ఆరిపోతామా? ఆరిపోమా? ఏ గారు ఒక పాట పాడి గుర్తుందో లేదో కదా, ఏదో ఒకసారి పాడండి. దేవునికి స్తోత్రం. సుడిగాలిలోనైనా జడివానలోనైనా నా దీపం ఆరిపోదని పాడాడు ఎవరైనా? ఏసన్న గారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మన దీపం ఆరిపోద్దా? ఆరిపోదా? ఆరిపోద్దా? ఆరిపోదా? ఆరిపోదు. దేవునికి స్తోత్రం. రైట్, నేను ఏమంటానంటే, దేవుడు వెలిగించిన దీపానివే అయితే నువ్వు, దేవుడు వెలిగించిన దీపాన్నే అయితే నేను, దేవుడు వెలిగించిన దీపమే అయితే నండు స్వామి గారు, దేవుడు వెలిగించిన దీపమే అయితే ఆ యేసమ్మ గారు, ఈ దీపాలు జడివాన వచ్చినా సుడిగాలు వచ్చినా ఆరిపోవు. దేవునికి స్తోత్రం. లోక సామెత ఒకటి ఉంది, గాలిలో దీపం పెట్టి దేవుడా దేవుడా అంటే అది ఆరిపోకుండా ఉంటుందా అనేవాళ్ళు లేకపోలేదు. నేనంటాను, అది కనుక యేసయ్య వెలిగించిన దీపం అయితే అది గాలిలోనైనా సుడిగాలిలోనైనా చెడివానైనా ఆరిపోదు. దేవునికి స్తోత్రం. కనుక ప్రభునందు ప్రియులారా, మన దీపం ఆరిపోకూడదు. సరే, ఇంకొక విషయం చెప్తాను నేను. మన దీపం దయ్యం ఆరిపోయగలదా? ఆరిపోయలేదా? మన దీపం సాతాను ఆరిపోయగలదా? ఆరిపోయలేదా? నేను అంటాను, దయ్యం ఆరిపోయలేదు మన దీపాన్ని, సాతాను ఆరిపోయలేదు మన దీపాన్ని, కానీ ఒకడు ఆరిపోయగలడు. ఎవడాడు? ఒకసారి ఆలోచించి చెప్పండి. ఓరు సాతాను అంటే ఎవడాడు? ఆ అపవాదేగా మరి. నేను సాతాను ఆరిపోయలేడని ముందే చెప్పాగా, మళ్ళీ అపవాదం చెప్తారేంది మీరు?
సాతాను ఆర్పేయలేడు మన దీపాన్ని, దయ్యం ఆర్పేయలేదు మన దీపాన్ని, కానీ ఒకడు ఆర్పేస్తాడు. ఎవడెవడంటే వాడు అన్నానంటే దేవుడు కాదని అర్థం మీకు అర్థం అర్థమైపోయి ఉంటుంది. ఎవడాడు? నీ దీపం ఆర్పేసుకునేది సాతాను ఆర్పలేడు, ఇంకొకళ్ళు ఆర్పలేరు, ఇంకొకళ్ళు ఆర్పలేరు, కానీ నువ్వే ఆర్పేసుకోగలవు. నీ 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 కోతి చేష్టలను బట్టి నువ్వు ఆర్పేసుకోగలవు. నీ ఇక సంబంధమైన దురాశలను బట్టి నీ దీపాన్ని నువ్వు ఆర్పేసుకోగలవు. ఇక సంబంధమైనటువంటి శరీరేచ్ఛలను బట్టి, లోక సంబంధమైనటువంటి దురాశలను బట్టి నీ దీపాన్ని నువ్వు ఆర్పేసుకోగలవు. సాతాను కూడా ఆర్పేయలేడు. ఎందుకంటే నువ్వు నువ్వు వెలిగించబడిన దీపం ఎవరి చేత వెలిగించబడ్డావు అనుకున్నావు? దేవుని చేత వెలిగించబడ్డావు కాబట్టి దుష్టుడు కూడా ఆర్పేయటానికి వాడు అల్ల కాదు. నీ అంతటికి నువ్వు పాపానికి అప్పగించుకుంటేనో, నీ అంతటికి నువ్వు దుష్టుడికి అప్పగించుకుంటేనో, నీ అంతటికి నీవు శాపగ్రస్తమైన జీవితానికి అప్పగించుకుంటేనో ఆరిపోతావు. దుష్టుడు మాత్రం ఆరిపోయటానికి కూడా అల్ల కాదు. ప్రభునందు ప్రియులారా గమనించాలి. సరే, ఇప్పుడు నేను ఒక ఒక మాట జ్ఞాపకం చేస్తాను. దీపం చూశారు ఎప్పుడన్నా? ఈ లైట్లు కాదు, ఇంతకుముందు కిరసనాల దీపాలు ఉండేవి, బుడ్లు, దాన్నే దీపం అంటారు. అప్పుడు దీపం అనేవారు. దీపం ఉండేది కదా, రైట్. ఆ దీపం ఆరిపోకుండా ఉండాలి అని అంటే ఆ దీపంలో మొట్టమొదటిగా ఏముండాలి? సరే, ఇప్పుడంటే ఈ లైట్లు వచ్చినాయి అనుకోండి, కరెంట్ వచ్చింది. ఒకప్పుడు నాకు తెలిసి నేను చిన్నపిల్లగాడప్పుడు కూడా ఆ ఈ దీపాలే, అంటే బుడ్లు పెట్టుకొని కుటుంబాల్లో సంసారం చేసినటువంటి కుటుంబాలు మనందరివి. ప్రియులారా, ఆ దీపాన్ని మనం గమనించినట్లయితే దీపం వెలిగించబడాలి అని అంటే దీపంలో ఏముండాలి? ఖచ్చితంగా ముందు నూనె ఉండాలి. అందరూ నూనె లేకపోతే దీపం ఆరిపోద్ది. ప్రియులారా, ఈ స్థలంలో మీరందరూ వెలిగించబడిన వారే. మీరు ఆరిపోకూడదు. రక్షించబడిన మీరు ఆరిపోకూడదు. ఆరిపోకూడదు అంటే మీ బుడ్డిలో ఏముండాలి? నూనె ఉండాలి ఖచ్చితంగా. నూనె అంటే అర్థం ఏంటి అని అంటే పరిశుద్ధాత్మకి సాదృశ్యం. దేవుని పిల్లలైనటువంటి వారు, రక్షించబడిన వారు, మారు మనసు పొందిన వారు, మీ దీపం ఆరిపోకుండా ఉండాలి అని అంటే మీ బుడ్డుల్లో సమృద్ధిగా నూనె ఉండాలి. ఎంత నూనె ఉండాలి? ఇప్పుడు బుడ్లో నూనె పోస్తామండి, ఒక రెండు రోజుల తర్వాత ఆ నూనె ఏమైపోద్ది? అయిపోద్ది. మళ్ళీ ఏం చేయాలి? ఆ నూనె అయిపోక మునిపే మళ్ళీ నూనె పోయాలి. మళ్ళీ ఆ నూనె కూడా మళ్ళీ కొన్ని కొన్ని గంటల తర్వాత అది అయిపోద్ది. అది అయిపోతలకనే మళ్ళీ నూనె పోయాలి. అప్పుడు మాత్రమే ఆ దీపం దేదీప్యమానంగా వెలిగిద్ది. నూనె తక్కువైనా కొలది ఆ దీపం గుడ్డు గుడ్డుమని ఆరిపోవటానికి కారణమైంది. ప్రియులారా, మన దీపం ఆరిపోకుండా ఉండాలి అని అంటే ఎల్లప్పుడూ నూనె పోస్తూ ఉండాలి. నూనె అనగా మనం అందరం బాప్తిసం పొందిన మనం అందరం ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మ అనుభవంలో పదే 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 దేవుని ఆత్మని పొందుకునే వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం. దేవుని ఆత్మని ఒకసారి పొందిన అయ్యారు అంటే కుదరదు. దేవుని ఆత్మ పదే పదే పొందుతూ ఉండాలి. నూనె అయిపోయింది, నూనె ఒకసారి పోసాం, ఒకసారి పోసిన నూనె సరిపోద్ది జీవితాంతం బుడ్డి వెలిగించబడటానికి. ఒకసారి పోసిన నూనె సరిపోదు. మరి ఏం కావాలి? పదే పదే నూనె పోయాలి. అలాగే ఆత్మీయంగా నువ్వు ఆత్మ చేత నింపబడిన నువ్వు, బాప్తిసం పొందిన తర్వాత దేవుని ఆత్మని పొందిన నీవు పదే పదే దేవుని ఆత్మని నువ్వు పొందుకుంటూ ఉండాలి. ఆత్మను ఎలా పొందాలి? పరిశుద్ధ గ్రంథంలో అపోస్తుల కార్యాల్లో రెండో అధ్యాయంలో మనం గమనించినట్టయితే తీయొద్దులండి, పన్నెండు మంది శిష్యులు, నూట ఇరవై మంది భక్తులు, పరిశుద్ధులు. అంటే దీపానికి ఖచ్చితంగా ఒత్తి ఉంటుంది, ఒత్తి ఉంటుంది. ఈ ఒత్తి ఎక్కడ మునిగి ఉంటుంది? నూనెలో మునిగి ఉంటుంది. రైట్. ఈ ఈ ఈ ఒత్తి నూనెలో మునిగితేనే పైన దీపం వెలిగిద్ది. రైట్. నేను ఒకసారి అమ్మ మీ అందరికీ దీపాలు చూశారా? నేను ఒకవేళ మీకు చూడకుండా నేను చెప్తే మీకు అర్థం కాదు. దీపాలు చూశారు అసలు? ఒకసారి దీపాలు చూసిన వాళ్ళందరూ దేవుని స్తోత్రం చెప్పండి. ఊరి ఎంత జనరేషన్ మారిపోయిందో, దీపాలు చూడని వాళ్ళు కూడా ఉన్నారు. రైట్. ఆ దీపానికి ఒత్తి ఉంటుంది. ఆ ఒత్తి ఆ వెలిగించబడినటువంటి ఆ ఒత్తి కొన్ని రోజుల తర్వాత ఆ ఒత్తికి కూడా మసి పట్టిద్ది, మసి పట్టిద్ది. వెలిగి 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 ఇప్పుడు మేము కూడా చెప్పి వాక్యం చెప్పి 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 మాకు కూడా ఏం పట్టింది అప్పుడప్పుడు? నిజమండి ఇది. మాకు కూడా అప్పుడప్పుడు మసి పట్టింది. మీకు తెలుసో లేదో, ఒత్తికి మసి పట్టింది. ఈ మసే అహం, ఈ మసే గర్వం. ఈ గర్వం అనే మసి అప్పుడప్పుడు పడతా ఉంటుంది మాకు. అందుకే మా మీద ఎవరు ఉండాలి తెలుసా? మాకంటే మా మీద ఒక నాయకుడు ఉండాలి, మాకంటే మా మీద ఒక సేవకుడు ఉండాలి. ఆ సేవకుడు ఏం చేయాలి అని అంటే అప్పుడప్పుడు మా గర్వాన్ని కత్తెర తీసుకుని అమాంతం కత్తిరించాలి, జాలి దయ లేకుండా కత్తిరించాలి. దేవునికి స్తోత్రం. ఒక్కోసారి నన్ను చూస్తే మీకు ఏమనిపించింది అంట, అయ్యగారు నిత్యం చెప్పినట్టు చెప్తాడు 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 చెప్తాడు, ఒకసారి చట్టు కత్తిరిస్తాడు అని అనుకుంటారు కదా. దేవునికి స్తోత్రం. ఒక సేవకుడు నిన్ను కత్తిరించే సేవకుడై ఉండాలి. ఆమేన్. బుడ్డి సరిగా వెలగాలి అని అంటే, మీ దీపాలు సరిగా వెలగాలి అని అంటే కత్తిరించే సేవకుడు ఉండాలి. మీకు కట్ చేసే సేవకుడు ఉండాలి. పద్దాకులు పొగిడే సేవకుడు కాదు. దేవుని స్తోత్రం. పద్దాకులు నిన్ను ఎత్తిపెట్టి ఆ సింహాసనం మీద కూర్చోబెట్టే సేవకుడు కాదు. నీ సేవకుడు అవసరమైనప్పుడు నిన్ను హెచ్చించాలి, అవసరం మించినప్పుడు నిన్ను కట్ చేయాలి.
నీ సేవకుడు కట్ చేసినప్పుడు బాధ కలిగింది, బాధ కలిగినా కట్ చేయాలి. లేకపోతే నీలో గర్వం వచ్చింది, నేనే బాగా పాట పాట పాడగలను అని గర్వం వచ్చింది, నేనే బాగా వాక్యం చెప్పగలను అనే గర్వం వచ్చింది, క్విజ్లో నేను బాగా చెప్పగలను అనే గర్వం వచ్చింది, నేనే బాగా పరిచయం చేయగలను అనే గర్వం వచ్చింది, నాకు తప్పితే ఇంకొకరు లేరు అనే గర్వం వచ్చింది. అట్లాంటి గర్వం రాకోకుండా ఏం చేయాలి అని అంటే అప్పుడప్పుడు ఏం చేయాలి? కట్ చేయలేదనుకో ఏమైంది? సరే అయ్యగారు ఏమన్నా మొహమాటం కోసం సరేలే ఏమన్నా అనుకుంటారు బిడ్డలు అని చెప్పేసి కట్ చేయలేదు ఒత్తిని, అప్పుడు ఏమైంది? నష్టపోయేది ఎవరు? ఆగనాగ నష్టపోయేది ఎవరు? ఒత్తే. ఒకవేళ అయ్యగారు కట్ చేయలేదు మొహమాటం కోసం, ఏమన్నా అనుకుంటుందేమో, మాణిక్యం గారు ఏమన్నా అనుకుంటుందేమో, బేబమ్మ గారు ఏమన్నా అనుకుంటుందేమో అని చెప్పేసి కట్ చేయలేదు. కట్ చేయకపోతే ఏమైంది? ఇంకా ఎంతసేపు నూనె ఉంటుంది, నూనె ఉంటుంది, గ్లాస్ ఉంటుంది, ఒత్తి ఉంటుంది, కానీ ఎన్ని అగ్గి పుల్లనికి ఎన్ని అగ్గి పుల్లనికి ఇది ఎలగదు. కారణం ఏంటి అని అంటే ఈ ఒత్తిని కట్ చేయాలి. గర్వం అనే ఆ పైన ఒత్తి మంచిదే, గర్వం అనే ఆ నుసిని కట్ చేయాలి. కట్ చేసే సేవకుడు ఉన్న సంఘం ఆశీర్వదించబడిన సంఘం. దేవుని స్తోత్రం. కట్ చేసే కత్తిరించగలిగిన సేవకుడు ఏ సంఘం అనుకుంటాడో ఆ సంఘం ఆశీర్వదించబడింది, దీవించబడింది. అట్లాంటి సేవకులు మనకు కావాలి. ఆమేన్. రైట్, ఇది అంత ఎట్లా ఉంచండి. ఎట్టయితేనే దీపం వెలిగింది. దీపం వెలగటం అంటే ఏందనుకున్నారు మరి? వాక్యంలో స్పష్టంగా రాయబడింది, మీ దీపాలు ఆరిపోకూడదు, ఆరిపోకూడదు. ఆరిపోకుండా ఉండాలంటే ఇవన్నీ పాటించాలి. తర్వాత ఇంకొక విషయం ఏంటి అంటే, ఈ దీపం వెలిగించి, కట్ చేసిన ఈ దీపం వెలిగించి ఎక్కడ పెట్టాలి? లైట్ కాదు నేను నేను చెప్పేది, కిరసనాల నూనె బుడ్డి గురించి చెబుతున్నా. ఎక్కడ పెట్టాలి? ఇంట్లోనే పెట్టాలి. దేవుని స్తోత్రం. దీపస్తంభం మీద పెట్టాలి, రైటే, ఇంట్లోనే పెట్టాలి. ఒకవేళ ఇంట్లో పెట్టుకోకుండా అయ్యగారు నేను బయట పెడతా అని చెప్పి బయట పెట్టేవనుకో ఏమైంది? పైనుంచి వచ్చే గాలి, ఒకవేళ బుడ్డి చుట్టూ అద్దం ఉంది కానీ పైనుంచి వచ్చే గాలి అడ్డంగా ఆగిపోద్ది. ఇప్పుడు ఇది ఏడ పెట్టాలి మరి? ఇంట్లో పెట్టాలి. ఇంట్లోనే ఎందుకు పెట్టాలి? ఇంట్లోనే ఎందుకు పెట్టాలంటే ఇంటికి పైకొప్పు ఉంటుంది. దేవుని స్తోత్రం. రైట్, బైబిల్లో ఒక స్పష్టమైన మాట ఉంది, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్ప చెప్పవలసిన వారి వలె మీ ఆత్మలని కాయుచున్నారు. ఈ దీపానికి పైన ఎవరున్నారట?
సేవకుడు ఉండాలంట. దేవునికి స్తోత్రం. ప్రతి వ్యక్తికి, ప్రతి వ్యక్తి సరిగా ఎదగాలంటే ఇప్పుడు ఈ దీపంలో నూనె ఉంది, ఈ దీపంలో ఒత్తి ఉంది, ఈ దీపంలో అద్దం గ్లాస్ ఉంది, ఈ దీపంలో కత్తిరించి సేవకుడు ఉన్నాడు. కానీ ఈ దీపం కనుక పైకప్పుగా సేవకుడు లేకపోతే, ఒక సేవకుడి కింద ఈ దీపం లేకపోతే, ఒక సేవకుడి కింద ఈ విశ్వాసి ఎదగకపోతే, ఒక సేవకుడి యొక్క కాపుదల ఈ విశ్వాసి లేకపోతే ఈ దీపం ఆరిపోద్ది. నూనె ఆరిపోద్ది, గ్లాస్ ఉన్నా ఆరిపోద్ది. కారణం ఏంటి అంటే పై కప్పు లేదు. కొంతమంది ఏమని ఏమనుకుంటున్నారంటే ఈనాటి దినాల్లో ఇంట్లో ఉండి యూట్యూబ్ లో వాక్యం చూస్తే చాలు అనుకుంటున్నారు. మందిరానికి పోయే పని లేదు. ఒక సేవకుడి యొక్క సమక్షంలో, ఒక సేవకుడి యొక్క ఆధ్వర్యంలో, ఒక సేవకుడి కింద అణిగి మణిగి ఆ సేవకుడికి లోబడి, ఆ సేవకుడికి దశభాగం ఇచ్చి, ఆ సేవకుడిని పరిచయం చేసి, ఆ సేవకుడి యొక్క సంరక్షణలో పెరగటానికి ఇష్టపడరు కొంతమంది. నా వాక్యం తెలుసు అనుకుంటారు, నేను చదువుకున్నాను అనుకుంటారు, నాకు అన్ని తెలుసు అనుకుంటారు, ఇంట్లో నుంచే నేను వాక్యం చదవచ్చు అనుకుంటారు, ఇంట్లో నుంచే నేను వాక్యం నేర్చుకోవచ్చు అనుకుంటారు చాలా మంది. కరెక్ట్ కాదు. దేవుని స్తోత్రం. తప్పది. నువ్వు ఒక సేవకుడి చేతి కింద లేకపోతే, నీలో నూనె, నువ్వు ఒక సేవకుడి చేతి కింద లేకపోతే, నీ కాపుదలగా నీ ప్రార్థన ఉన్నా, నువ్వు ఒక సేవకుడి చేతి కింద లేకపోతే, నువ్వు వెలిగించబడుతున్నావు అనుకున్నా, కత్తిరించబడినటువంటి వాడిగా ఉన్నా, ఒక సేవకుడి కింద లేకపోతే, పైకప్పుగా సేవకుడు లేకపోతే ఆరిపోతావు. జాగ్రత్త. అందుకే పిల్లరా, మేము ఎంత ఆత్మీయ జీవితంలో దేవుని పరిచయంలో ముందుకెళ్ళినా మా మీద ఒక నాయకుడు ఉంటాడు. దేవుని స్తోత్రం. మా మీద ఒక సేవకుడు ఉంటాడు, ఖచ్చితంగా ఉంటాడు. ఆ సేవకుడు లోబడతాం, ఎందుకంటే ఆయన పైకప్పు. మీ నాయ మీ పైన అని ఏమన్నాడా? మీ పైన నాయకుడు అనగా మన పైన ఎవరు ఉండాలంటే నాయకులు ఉండాలి, కప్పుగా ఉండాలి. వాళ్ళు కప్పుగా లేకపోతే ఆరిపోద్ది. నాకు దేవుడితో సరాసరి సంబంధం ఉన్నట్టు కుదరదు. ఇది బైబుల్ క్రమం, దైవ క్రమం. ఇది చాలా మందికి తెలియదు, చాలా మందికి అవగాహన అవగాహన లేని మధ్య చేస్తూ ఉన్నాం. ఈనాటి దినాల్లో విన్ విన్నటువంటి ఈ మాటలు బట్టి అయినా ఇక నుంచి అయినా సరి చేసుకుందాం. మన దీపాలు ఆరిపోకుండా చూసుకుందాం. మరి ప్రాముఖ్యంగా నందు సంఘ దీపం ఆరిపోకుండా ఉండును గాక. ఆమె నందు సంఘ దీపమే కాదు, వారి కుటుంబ సభ్యుల దీపాలన్నీ దీపి దేదీప్యమానముగా ప్రభు రాకడ వరకు వెలిగించబడును గాక. ఆమె మనందరి దీపాలు కూడా ఒకవేళ ఇప్పటికే గుడ్డు గుడ్డు మని వెలుగుతున్నాయేమో, ఇంకా కత్తిరించబడకోకుండా ఆ నుసురుతో ఉన్నామేమో, ఇకనైనా కత్తిరించబడుదుము గాక. ఇకనైనా సరిగా మనమందరం వెలుగుదుము గాక. ఆత్మతో నింపబడి వెలుగుదుము గాక. నూనెతో నింపబడి మనమందరం వెలుగుదుము గాక. ఓ గ్లాస్ అనే ప్రార్థన కంచి కలిగి వెలుగుదుము గాక. పై కప్పు అనేటువంటి సేవకుడి యొక్క కాపుదల్లో వెలుగుదుము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నన్ను లేచి నిలబడితే ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, రెండు చేతుల పైకి ఎత్తుదాం. ఈ రాత్రి.